Hi guys, good evening అందరికి. హాయ్. ఈరోజు మేమైతే ఒక కొత్త గేమ్తో ముందుకు వచ్చాము. ఏంటంటే ఇదేంటి చూడండి ఒకసారి, కనిపిస్తుందా? చికెన్ సిక్స్టీ ఫైవ్. ఓకేనా? ఇదేంటి? హలో ఆగు, వాటర్ బాటిల్, ఓన్లీ వాటర్ ఉన్నాయి దీంట్లో. Water bottle, flip the bottle, eat the chicken. ఇది గేమ్. రూల్స్ ఏంటంటే, రూల్స్ ఏంటి డాడీ చెప్పు.
రూల్స్ ఏంటి అంటే, ఇది తీసుకొని మనం ఇట్లా వేస్తే ఇట్లా పడ్డది అనుకో, ఒకటి తీసుకొని తినాలి, ఇంకొకటి వేసేదాకా తినాలి.
అవ్వా తినేది. ఓకే ఓకే, ఇంకో లేసినా తినడం కాదు, ఒకటే తినాలి.
ఓకే.
ఓకేనా?
ఏ
సో ఎవరికైతే ఈ బాటిల్ ఇలా వేస్తే నిల్చుంటుందో వాళ్ళు మాత్రమే దీంట్లో నుండి పీస్ తినాలి. Okay, we are going to start. Okay Snigdha, okay?
Okay, నేను పడకుండా అప్పుడప్పుడు తింటా.
అదేం లేదు షైన్గా, you you can start. Come here. Okay, నువ్వు గెలుస్తావు అనుకుంటున్నావా?
ఈ పాప చికెన్ పీసుల కోసం వచ్చింది ఫ్రెండ్స్.
గెలుస్తా అనుకుంటున్నావా?
యా,
పీసులు ఎన్ని తింటావు నీ అందాదా?
Three four pieces.
Three four పీసులు తింటావు పక్కా? Are you sure? Let we start.
Yeah.
Okay, okay,
నేనైతే పది పీసులు తింటా అనుకుంటానా.
నీ గేమ్ వచ్చినప్పుడు చూద్దాం, ఒక్కరు కూడా తింటుందో లేదో. Come here.
ఇక వీటికైతే నేను తినద్దనే ఉన్నది ఫ్రెండ్స్.
Okay Shiny, can you start? Cheating లేదు, ఒకేసారి ఒకటేసారి వేయాలి, మళ్ళీ మళ్ళీ వేస్తా కుదరదు. ఓకేనా? రెడీయా? అది చీటింగ్. ఇప్పుడు ready, one two three start. All the best.
First first second third fourth,
ఎయ్యి ముళ్ళ పంది.
Fourth నేను లాస్ట్, మళ్ళీ షైనీ.
మళ్ళీ సైడ్.
వెనకాల నిల్చోండి.
ఓకే ఓకే, కమాన్, పోయింది.
మేము నిలబడుతున్నాం అయితే ఈ బీబక్క
ఓకే,
దొబ్బింది.
నెక్స్ట్ నువ్వు వెనకాల రా Shiny.
నెక్స్ట్ నేను.
Daddy wait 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 wait, చెప్పేది విను.
ఏమి
గెలుస్తా. ఎన్ని ఎన్ని తింటా అనుకుంటున్నావు?
నేనా? నేనే విన్ అవుతా.
విన్నవాడు అంటే ఎక్కువ ఎవరు పీసులు తింటే వాళ్ళు
పీసులు ఎన్ని తింటావురా బాబు చెప్పురా నాయన.
ఐదు.
పక్కా. Five pieces.
నన్ను ఎవరు బీట్ చేయలేరు,
Okay, all the best. Next ready?
నన్ను బీట్ చేసేవాళ్ళు ఈ లోకంలో లేరు.
ఓకే.
చూడండి, నేనే ఇప్పుడు ఫస్ట్.
Hello hello, Chennai lo Telangana ammayi నిలబెట్టుకొని ఒక్క పీస్ అన్నది నీ గేమ్ మొత్తంలా ఒక్క పీస్ ఉంటే నువ్వు గ్రేటు.
చూడండి ఫ్రెండ్స్, నేను పది పీసులు తినకపోతే ఇజ్జతి కాదు.
ఇజ్జత్ కా సవాల్, పది పీస్ కాదు ఒక్క నేనైతే చేస్తున్నా, కానీ
నేను చికెన్ మీద ఒట్టేసి చెప్తున్నా, పది పీసులు తినండి నేను వీడియోలోకి వెళ్ళి పోనే పోను. చూడండి.
ఒక్క ఒక్క పీస్ నేను happy.
సరే,
Ready, all the best.
thank you thank you thank you. అందరు నన్ను ఆశీర్వదించండి, బ్లెస్ చేయండి.
పట్టుకో, ఫస్ట్ కరెక్ట్ పట్టుకో.
పీసులని నేనే తినాలని. అరుగు
ఫస్ట్ బాటిల్ అయితే కరెక్ట్ పట్టుకో.
ఇట్లేనా? ఇట్లా బట్టి ఇట్లా వేసుడా?
నీ ఇష్టం. లే
ఆగు, నేను నాకు అన్నెరికే
పోయింది.
పోయింది.
గిట్ల పట్టి గిట్ల వేయాలి అది.
It is my time, you down.
గిట్ల.
మీరు ఎంత ప- తినగలరు అనుకుంటున్నారు?
నేనా మినిమం
ఒకటో రెండో తింటాడో లేదో సగం పీస్ తింటాడు.
ఒక ఐదు తిందాం అనుకుంటున్నా.
అంత సీన్ లేదు నీకు.
సేమ్
ఒక ఐదు ఫైవ్.
సేమ్
మా డాడీ నేను ఇద్దరం ఫైవ్ అనుకుంటున్నాం. చూద్దాం.
అన్ని ఆశలను పెట్టుకోకు కానీ.
నువ్వు ఒకటి తింటే మేము గ్రేట్ అనుకుంటున్నాం కదా. సరే, let's we start start.
నాకు తెలిసి ఒక్కటి తినడమే పెద్ద విషయం.
Bottle ఎట్లా పట్టుకోవాలి చూడు ఫస్ట్ అయితే.
ఓకేనా?
అంత లేదు కానీ నువ్వు స్టార్ట్ చేయి.
బాటిల్ చూడండి guys, ఓకేనా?
All the best, all the best. తిను, చెయ్యి చెయ్యి.
అయ్యో
గాయ్స్, టేబుల్ కింద వెళ్ళిపోయింది గాయ్స్.
నెక్స్ట్ షైనీ నువ్వే.
నేనే పట్టుకోండి గైస్.
ఇప్పుడన్నా సక్సెస్ అవుతావా?
సక్సెస్ అయితే
Okay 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 okay
ఇజ్జత్ కా సవాల్ గైస్. స్టార్ట్ చేస్తున్నా.
కవరింగ్ లీగా
పోయింది.
పోయింది గైస్.
నెక్స్ట్ ధీరజ్ నువ్వే.
ఒక్కటన్నా ఇయ్యర్రా బాబు.
నేనే ఫస్ట్ తింటా ఫ్రెండ్స్.
ఎవరు ఏంటో చూద్దాం. Ready, all the best second time. పోయింది.
ఓ బై, జస్ట్ నేనే నేనే
నెక్స్ట్ నువ్వే. Chennai lo Telangana ammayi
అరే కరెక్ట్ పట్టుకోవే తల్లి
తెలంగాణ అమ్మాయి ఫస్ట్.
పోయింది.
నువ్వు ఫస్ట్.
ఇదే ఏ రెండు సార్లు ఉండేది.
ఇప్పుడు నువ్వేనా గైస్?
ఇప్పుడు నేనే. ఇప్పుడు ఖచ్చితంగా సక్సెస్ కావాలనుకుంటున్నా.
ఫస్ట్ నేను తినదాకా ఎవరికి పడదు గైస్.
కిందికి కూర్చోయి డాడీ, కిందికి బాగా హైట్ ఎక్కువ.
మీరు నన్ను బ్లెస్ చేయండి, అందరు విష్ చేయండి నన్ను.
ఓకే,
లక్ష్మిని నేనే ఫస్ట్ తినాలని.
అయ్యో నువ్వు
పోయింది గైస్. పోయిన సార్ కూడా అలానే పోయింది గైస్.
ఒక్క పీస్ కూడా తింటలేరు షైన్ నువ్వే.
నేనే నేనే పట్టుకోండి.
నేనే విన్నాయి కదా.
చూద్దాం చూద్దాం. షైనీ కాన్సన్ట్రేషన్ చేయు. ఒక్క పీస్ అని ఓ జస్ట్ మిస్ రా.
జస్ట్ బాటిల్ మంచిగా ఉంది కానీ. Three two one go.
Oh my God, your just కొంచెంలో మిస్ అవుతుంది.
Your chance.
అరే కరెక్ట్ పట్టుకోవాలి కదా, గిట్లా గిట్లా పట్టు.
చూడు, మంచిగా చూడు.
నాకు తెలుసు నువ్వు ఎప్పుడు నాకు ఆయన పెద్ద పని కాదు. మన యూట్యూబర్ మనమే, మనకు అన్ని చెప్పాలా?
ఈయన అక్కలేదని బాగా
ఓకే
ఈసారి అని కొట్టండి గాయస్.
చూడు.
అరవకండి.
ఆడద్దు, అదేం లేదు గైస్. నేనైతే ఫస్ట్ టైం విన్ అయినా. First piece. Next నువ్వేరా.
వేడి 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 ఉందా?
నాకు దొరకట్లేదు గాయస్,
సూపర్ సూపర్ గైస్,
నోరు ఊరుతుంది గాయస్.
చెప్పినా మినిమం ఫైవ్ అని.
ఏంది ఏంది చీటింగ్?
పట్టదా?
పట్టుకోదు చీటింగ్.
ఇట్లా చీటింగ్ చేసినట్టు కొంచెం ముందుకు కొంచెం ముందుకు
చీటింగ్ ముఖం ఫ్రెండ్, చీటింగ్ ముఖం.
సూపర్ గైస్, అనుకున్నా ఫస్ట్ విన్నర్ నేనే.
Winner winner
ఒకటి ఫస్ట్
వేద్దాం
chicken dinner,
నేనే ఉన్నా.
లాస్ట్
లాస్ట్ లో నా లిస్ట్ వచ్చింది guys. Winner winner chicken dinner.
ఓ shit.
కింద పోయింది. Next daddy concentration.
నేను నేను
Just miss.
Just miss కాదు గైస్.
Chennai lo Telangana ammayi.
mummy correct పట్టుకోవే తల్లి నువ్వు.
నువ్వు ఒక్కటి తింటే గ్రేట్ ఈ ఆటలో మొత్తం.
కాదు మమ్మీ, గిట్ల పట్టు, గిట్ల మొత్తం చూడు ఇక్కడ ఇట్లా.
హలో హలో, నో చీటింగ్.
ఇట్లా అట్లా మొత్తం హైట్ చేయకుండా కింద వెయ్యి.
కొంచెం అలా మిస్ అయిందిరా. నేనేనా నెక్స్ట్? నేనే మళ్ళా.
నువ్వే.
ఓకే, ఈసారి కూడా మళ్ళీ నేనే విన్ కావాలి.
నేను పట్టుకుంటా. చూద్దాం, లక్ ఎప్పుడు ఉండే రెడీ. okay.
Just miss వే.
ఒకటి ఒకటి.
సూపర్ రా, మంచి పీస్ తినరా, పెద్ద పీస్ తింటుంది.
కొంచెం నాకు కూడా,
నేను ఇప్పుడు
సూపర్ రా, సూపర్ రా శేఖర్. నెక్స్ట్ నువ్వే చేయండి. Wow, super super super.
తినాలంటే
నాకు కొంచెం బెటరా.
U P. Wow super. నువ్వే నెక్స్ట్. ఇది వాళ్ళ కొట్టావు.
ఏయ్
ఏయ్ ఏయ్, బాగా లేపకు. ఏయ్ ఏయ్ ఏయ్.
మమ్మీ మొత్తం మీరు
ఈ వీడియో మొత్తం మమ్మీ చేస్తుంది గైస్. కక్కుకునే ఉంది.
అలా తిన్నది ఇక.
నేను అంతటి అయితే friends, bye.
Okay, అయ్ అయ్ సూపర్ ఫ్రెండ్స్, నేనైతే రెండు తిన్నా. నువ్వు షైన్ గాడు
ఈసారి మళ్ళీ ఒకసారి చికెన్ పీస్ నాదే.
నాకు ఒక్కసారి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి గైస్.
బాబు ఒకటి తిన్నాడు, షైన్ గాడు ఒకటి తిన్నాడు, చీటింగ్ చేసి ఇంకోటి తిన్నది.
అవునా?
నేను గెలవకుండా ఒకటి గెలుచుకున్నా మనసులో, మీ మనసులు గెలుచుకొని ఒక chicken piece తిన్నా.
Thank you guys, thank you for watching. Next ఇంకో వీడియో తోటి విన్నా నేను నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ వస్తాం.
విన్నర్ విన్నర్ ఏమో.
Bye bye.